అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అన్నంత పని చేస్తున్నారు. చార్జ్ తీసుకున్న తొలి రోజే గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చేశారు. పవర్లోకి రాకముందే కెనడాతో పాటు మెక్సికోను అమెరికాలో కలిసిపోవాలని కామెంట్ చేసిన ట్రంప్ ఇప్పుడు అదే మెక్సికో సరిహద్దులకు తన సైన్యాన్ని పంపించి ఊహించని షాక్ ఇచ్చారు. ఈ చర్యల వెనుక అక్రమ వలసలను అడ్డుకోవడం ఒక్కటే లక్ష్యమైతే పర్లేదు, అలా కాదని మెక్సికోను ఆక్రమించుకోవడం అయితేనే సమస్యంతా. ఇంతకు ట్రంప్ మెక్సికో సరిహద్దుకు సైన్యాన్ని ఎందుకు పంపారు? అసలు పొరుగు దేశాలపై ట్రంప్ మైండ్లో రన్ అవుతున్న స్టోరీ ఏంటి? Watch this.
పొరుగు దేశాల విషయంలో ట్రంప్ యాక్షన్ మార్చారా? ట్రంప్ నిజంగా అమెరికా విస్తరణపై ఫోకస్ చేస్తున్నారా? మెక్సికో బార్డర్కు సేనల తరలింపు వెనక వ్యూహమేంటి? 200 ఏళ్ల అమెరికా చరిత్రలో ఎప్పుడూ కనని, ఎన్నడూ వినని, ఎవరితో పొంతనలేని అధ్యక్షుడు ఎవరైనా ఉన్నారంటే అది డొనాల్డ్ ట్రంప్ మాత్రమే. దూకుడైన వ్యక్తిత్వం, అమెరికా ముందు ప్రపంచ వేదికైనా చిన్నదే అనుకునే స్వభావం, వివాదాస్పద వైఖరి ఆయన్ను అందరికంటే భిన్నంగా మార్చేశాయి. రెండోసారి అధ్యక్షుడైన తర్వాత కూడా టెంపరీ ట్రంప్లో ఆ దూకుడు ఏమాత్రం తగ్గలేదు. ఛార్జీ తీసుకోకముందే విస్తరణవాదాన్ని బలంగా వినిపించిన ట్రంప్ అమెరికా అధ్యక్ష పీఠంపై కూర్చోగానే గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చేశారు. వలసల విషయంలో కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేసిన 2 రోజుల తర్వాత మెక్సికో సరిహద్దులకు 1500 మంది సైనికుల్ని తరలించారు. అదనపు దళాలతో 500 మంది మెరైన్ కమాండోలు, ఆర్మీ హెలికాప్టర్ సిబ్బంది, నిఘా ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఈ కొత్త దళాలు ఇప్పటికే మోహరించిన 2200 యాక్టివ్ డ్యూటీ దళాలు, వేలాది మంది నేషనల్ గార్డ్స్తో చేరాయి. అమెరికా అధ్యక్షుడిగా ఛార్జీ తీసుకున్న తర్వాత మొదటి బ్యాడ్ న్యూస్ చెప్పింది కెనడా, మెక్సికోలకే. ఫిబ్రవరి 1 నుంచి మెక్సికో, కెనడా ఉత్పత్తులపై 25% పన్నులు విధిస్తూ ట్రంప్ ఉత్తర్వులు జారీ చేశారు. సరిహద్దులో అక్రమ వలసల్ని నివారించకపోతే తీవ్ర నిర్ణయాలు తీసుకుంటానని ట్రంప్ హెచ్చరించారు. నిజానికి తన మొదటి టర్ములోనే ట్రంప్ 5000 కంటే ఎక్కువ మంది సైనికులను మోహరించడం ద్వారా మెక్సికో సరిహద్దుల్లో సైనిక ఉనికిని పెంచారు. బైడెన్ కూడా సరిహద్దులో సైనిక దళాల మోహరింపును పెంచారు. ట్రంప్ మొదటి రోజు ఇచ్చిన ఆదేశాన్ని అనుసరించి రక్షణ శాఖ భద్రతా సంస్థలను స్వదేశీ భద్రతను తమ ధ్యేయంగా చేసుకోవాలని ఆదేశించిందని వైట్ హౌస్ ప్రతినిధి కరోలిన్ లేవిట్ మీడియాకు తెలిపారు. కాలక్రమేణా 10,000 మంది సైనికులను పంపడం గురించి చర్చలు జరుగుతున్నట్టు ప్రకటించారు. ఇదంతా అక్రమ వలసలను అరికట్టడానికే అయితే పర్లేదు, కానీ విస్తరణవాదంతో మొదలుపెట్టింది అయితేనే సమస్యంతా. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ట్రంప్ అమెరికా విస్తరణ ప్రస్తావన అధికంగా చేశారు. కెనడాను అమెరికాలో 51వ రాష్ట్రంగా పేర్కొంటూ ఆ దేశంపై తమ జెండా ఎగురుతున్న మ్యాప్ల ఫోటోలను షేర్ చేయడం, డెన్మార్కు స్వయం ప్రతిపత్తి ప్రదేశమైన గ్రీన్లాండ్, పనామా కాలువను విలీనం చేసుకుంటామని పేర్కొనడం, గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మారుస్తానని చెప్పడం అందులో భాగమే.
ఈ వ్యాఖ్యలపై ఆయా దేశాలు తీవ్రంగా మండిపడినా ట్రంప్ వెనక్కి తగ్గలేదు. సైనిక శక్తిని ఉపయోగించి విలీనం చేస్తారా అన్న ప్రశ్నలకు ఆర్థిక శక్తిని వాడతానని స్పష్టం చేస్తూనే పనామా కాల్వ, గ్రీన్లాండ్ విలీనంపై సైనిక ఆర్థిక శక్తిని వినియోగించనని హామీ ఇవ్వలేనన్నారు. పనామా కాలువను సైనిక అవసరాల కోసం అమెరికా నిర్మించినట్లు వ్యాఖ్యానించారు. చివరికి చెప్పినట్టే అమెరికా అధ్యక్షుడిగా ఛార్జీ తీసుకున్న తర్వాత గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చేశారు. ఇప్పుడు మెక్సికో సరిహద్దులకు సైనికుల్ని పంపించి మరో షాక్ ఇచ్చారు. ఈ తరలింపు వెనుక గల్ఫ్ ఆఫ్ మెక్సికోను పేరు మార్చినంత ఈజీగా స్వాధీనం చేసుకునే ఉద్దేశం ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందుకు అవకాశమూ లేకపోలేదు. గల్ఫ్ ఆఫ్ మెక్సికో 16 లక్షల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ఇది అట్లాంటిక్ మహాసముద్రం, కరేబియన్ సముద్రం, తూర్పు మెక్సికో, ఆగ్నేయ అమెరికా, పశ్చిమ క్యూబా మధ్య ఉన్న ఒక సముద్ర ప్రాంతం. దీని చుట్టూ మెక్సికోకు చెందిన 5 రాష్ట్రాలు ఉన్నాయి. అవి Tamaulipas, Veracruz, Tabasco, Campeche, Yucatan. అమెరికాలోని Florida, Alabama, Mississippi, Louisiana, Texas రాష్ట్రాలు, క్యూబాలోని పినరల్, డెల్ రియో, అర్టెమిసా ప్రావిన్సులకు గల్ఫ్ ఆఫ్ మెక్సికోతో తీరం ఉంది. సముద్రంలో చమురు ఉత్పత్తి చేసే క్షేత్రాల్లో ప్రపంచంలోనే అతిపెద్దది గల్ఫ్ ఆఫ్ మెక్సికోనే. అమెరికా క్రూడాయిల్ ఉత్పత్తిలో 14%, 5% సహజవాయు ఉత్పత్తి ఇక్కడి నుంచే జరుగుతుంది. మెక్సికోకు సంబంధించి ఇది చాలా కీలకమైన ప్రాంతం. ఆ దేశానికి అవసరమైన ముడి చమురులో ఎక్కువ భాగం ఇక్కడి నుంచే ఉత్పత్తి చేస్తున్నారు. మెక్సికో ఆర్థిక వ్యవస్థను నడిపిస్తుంది ఇదే. గల్ఫ్ ఆఫ్ మెక్సికోకు సంబంధించి America Mexico, America Cuba, Mexico Cuba మధ్య సముద్రంలో సరిహద్దులకు సంబంధించి ఐక్యరాజ్య సమితి లాంటి అంతర్జాతీయ సంస్థల సమక్షంలో జరిగిన ఒప్పందాలు ఉన్నాయి. ప్రస్తుతం ట్రంప్ వైఖరి చూస్తుంటే దక్షిణ చైనా సముద్ర ప్రాంతం మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసుకోవాలని బీజింగ్ భావిస్తున్నట్టుగానే గల్ఫ్ ఆఫ్ మెక్సికో విషయంలో ఆయన యాక్షన్ కూడా కనిపిస్తోంది. నిజానికి ట్రంప్ తన మొదటి టర్ములోనే మెక్సికోకు వార్నింగ్ ఇచ్చారు. గ్వాటెమాలా, హోండురస్, ఎల్ సాల్వడార్ నుంచి మెక్సికో గుండా అమెరికాలోకి అక్రమ వలసదారులు ప్రవేశించకుండా అడ్డుకోకపోతే సరిహద్దులలోకి సైనికులను దించుతానని హెచ్చరించారు. అంతేకాదు, వలసదారులను అడ్డుకోకపోతే పెండింగ్లో ఉన్న ఉత్తర అమెరికా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం నుంచి వెనక్కి మళ్లుతామని కూడా బెదిరించారు. ఈ నేపథ్యంలో వలసదారులను అడ్డుకునేందుకు మెక్సికో ప్రభుత్వం అధ్యక్షుడు భారీగా పోలీసులను రంగంలోకి దించింది. అదే సమయంలో మెక్సికో దక్షిణాది రాష్ట్రాలైన ఓక్సాకా, చిపాస్లో ఉండేటట్టు అయితే వారికి తాత్కాలిక వర్క్ పర్మిట్లు ఇస్తామని, పాఠశాలలో చేరేందుకు వైద్య సాయం పొందేందుకు వీలు కల్పిస్తామని మెక్సికో ప్రకటించింది. అయితే అత్యధిక వలసదారులు దీన్ని కొట్టిపాడేశారు. అమెరికా సరిహద్దుల్లోకి వెళ్లేందుకు వారు మొగ్గు చూపారు. దీంతో అమెరికాకు అక్రమ వలసలు అడ్డుకోవడంలో మెక్సికో ప్రభుత్వం విజయం సాధించలేకపోయింది. రెండోసారి అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ ఏం చేసినా తమ దేశంలోకి అక్రమ వలసలను అడ్డుకోవాలని చూస్తున్నారు. కానీ పొరుగు దేశాలు వాటిని అడ్డుకోవడంలో విఫలమవుతూనే ఉన్నాయి. ఇది సరిపోదన్నట్టు కెనడా, మెక్సికో దేశాల సరిహద్దుల నుంచి ఇష్టరీతిన అమెరికాలోకి డ్రగ్స్ అక్రమ రవాణా జరుగుతుంది. మరి వీటన్నిటిని అడ్డుకోవాలంటే ఏం చేయాలి? పొరుగు దేశాలను అమెరికాలో రాష్ట్రాలుగా కలిపేసుకోవాలి.
ప్రస్తుతం డొనాల్డ్ ట్రంప్ యాక్షన్ అలానే కనిపిస్తోంది. కెనడా, మెక్సికోలను అమెరికాలో రాష్ట్రాలుగా కలిసిపోతే ఓ పనైపోతుందని చాలా క్యాజువల్గా చెప్పిన ట్రంప్ సరిహద్దులకు మరింత మంది సైనికులను తరలించడం ద్వారా అవసరమైతే యుద్ధానికి సిద్ధమనే సంకేతాలు ఇస్తున్నారు. ఇదంతా ట్రంప్ ఏ లక్ష్యంతో చేస్తున్నారో తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.